ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. నవగ్రహాలలో రాహు ఛాయాగ్రహం, శనికి ఛాయాగ్రహం రాహువు. ఈ రాహు కూడా జాతక చక్రాల్లో మంచి స్థానాల్లో ఉంటే అలాంటి వాళ్ళు చాలా అత్యున్నత స్థాయికి వెళ్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాహు నీచ స్థానంలో ఉంటే కనుక అతను చాలా వరకు కూడా విపరీతమైన బాధలను కలిగిస్తాడన్న విషయం మన అందరికీ తెలిసిందే. అలాగే జన సాధారణంగా మనం ఒక విషయాన్ని కనుక మాట్లాడుకుంటే అష్టమ రాహు దోషం అనేది చాలామంది భయపెడుతూ ఉంటారు. అయితే అష్టమ రాహు దోషం బాగా వయోవృద్ధులైన వారిని ఏమీ చేయలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కన్యా, మీన, ధనురాశుల్లో ఉన్న రాహుదశ భార్యపుత్ర సౌఖ్యం, దేశాధిపత్యం, వాహన సౌఖ్యం కలిగిస్తాడు. కర్కాటక, వృషభ, మేష మేషాలందున్న రాహుదశలో ధనలాభం, విద్యా వినోదం, రాజ సన్మానం, భార్య వర్గానికి తనకు సుఖం కలిగిస్తాడు. అలాగే ఆ రాహుదశలో లాభాధిగతుడైన రాహుదశలో మాత్రం రాజ్యపూజిత, భూగృహ సంపదలు కలుగుతాయి. దశమ దశమంలో కనుక రాహుదశలో ఉంటే ఆ పురాణ శ్రవణం, గంగా స్నాన అవకాశం కూడా కలిగిస్తానికి అవకాశం ఉంటుంది. అలాగే తృతీయంలో ఉంటే కనుక రాహుదశలో భార్యపుత్ర మిత్రాలకు సౌఖ్యవృద్ధి, ధనం, అధికారం, విదేశీయాన అవకాశం కూడా కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా రాహుదశలో రాజపీడ, చోర, అగ్నిభయం, దుఃఖం, వనవాస భయం సహజంగా ఉంటుంది. దశమలో రాహు శుభక్షేత్రం అయితే సత్పురుష మైత్రి కలుగుతుంది. ఉచ్చస్థ గ్రహాలతో కూడా రాహు రాజ్యలాభాన్ని, వస్త్రాభరణ లేపన లేపనంను, భార్యాపుత్ర సౌఖ్యాన్ని కూడా కలిగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. రాహు గోచార రీత్యా వృషభ రాశి వారికి అనుకూలం కాదు, కానీ కర్కాటక రాశి వారికి గోచార రీత్యా లాభస్థానంలో ఉంటే సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. కన్యారాశి వారికి భాగ్యంలో రాహు, కేతువు మూడో ఇంట ప్రవేశిస్తే ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. స్త్రీలకు కుటుంబపరంగా సంతోషంగా ఉంటుంది. అలాగే ధనురాశి వారికి ఆరో ఇంట రాహువు యోగప్రదుడవుతాడు. అలాగే ఆలోచనలు కనుక కార్యరూపంలో పెడితే సత్ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శత్రు విజయం కలుగుతుంది. అలాగే ఇక శని, కుజ, రాహు గ్రహాలని దీర్ఘవ్యాధులను కలిగించే గ్రహాలుగా మనం చెప్పుకుంటాం చెప్పుకుంటూ ఉంటాం. నరాలకు సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు, క్యాన్సరు, రసాయన సంబంధ ప్రభావాలు, విషకీటక బాధలు రాహుకు సంబంధించిన వ్యాధులుగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే రాహువు లగ్నస్థుడైన జాతకుడు పూర్ణరూప దుష్టుడవుతాడు. అంటే లగ్నంలో రాహు ఉంటే కనుక అలాంటి వారు ఎక్కువగా దుష్ట స్వభావం కలిగి ఉంటారు అన్న విషయాన్ని గమనించాలి. అలాంటి వారికి స్వార్థం ఎక్కువగా ఉంటుంది, కామం ఎక్కువగా ఉంటుంది, అలాగే అల్ప సంతానం కలిగి ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దీనికి తోడు వాళ్ళకి స్వకార్య దక్షత, వాక్పటిమ, అలాగే స్వవచన పాలన వంటి సుగుణాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మేష, కర్కాటక, సింహరాశుల్లో రాహు విశేషంగా శుభ ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ద్వాదశ భావంలో రాహు ఉంటే ఆ జాతకునికి నీచ వృత్తి, దురాచార ప్రవృత్తి అలవడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చంద్రరాహువులు కలిస్తే ఉత్తమ రాజయోగం కలుగుతుంది. ఏకాదశ భావన రాహు కొద్ది కొద్దిగా లాభాలను ఇస్తాడు. దశమ భావన రాహు జాతకుని సోమరిగా, లోబిగా, ధన ప్రాధాన్యత ప్రాధాన్యతనిచ్చేవాడిగా చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాహుకి అధిష్టాన దేవత దుర్గామాత. అందువల్ల ఎవరికైతే మీ జాతక చక్రంలో రాహు నీచంగా ఉంటాడో లేకపోతే రాహు బలహీనంగా ఉంటాడో అలాంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా దుర్గామాత ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. దుర్గా సప్తశతి పారాయణము, దుర్గా ఆపదుద్ధార స్తోత్ర పారాయణం, దుర్గా శతనామావళి, ఇలా ఏది మీకు ఏది వీలైతే అది చేయటం వల్ల ఈ రాహుగ్రహ ప్రభావం నుంచి, ఆ రాహు రాహుగ్రహ దోషం నుంచి మీరు తప్పించుకున్న వారు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.